Hi friends, welcome back to our channel Telugu ammayi vlog Sai. అందరికీ హ్యాపీ sunday.
ఏం టీవీ వెనకాల పెట్టినారా?
ఏ రోడ్డు వెళ్తారా సామి?
ఇక్కడ చూడండి, హాయ్ ఉంది.
ఏం ఆడుకుంటున్నారు?
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు
దగ్గర
బుడిగిలాట అంటే పావులాటనా? నిన్నే దింపుతాను లేదు అందగత్తని. మీరిద్దరేనా ఆడుకుంటానేది?
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేమైతే sunday కాబట్టి ఫుల్ ఎంజాయ్మెంట్లో ఉన్నాం. అసలు ఈరోజు సంతోషంగా బాగా సంతోషంగా ఉన్నాం. సన్నామతో ఆడుకుంటా. మీరు హ్యాపీగా ఉన్నారా? మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాం.
అబ్బా
అబ్బా చూడు ఎట్లా కొడుతుంది చూడు సన్నమ్మ, చూడు అబ్బా ఏమి చూడు కొడతా అంటుంది.
ఎందుకు కొడతామే?
ఎందుకు కొడతావు చెప్పు వాళ్ళకి, బాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ అను. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు మా బావని కొడతాను అంటుంది. అబ్బా
బా,
అబ్బా
ఎందుకు మేన్ నా మొగుడిని కొడతావు నువ్వు?
ఈ చెట్టు ఆ రోజు వేసుకుండే కదా,
చాలా అసలు
ఆ రోజు
ఆ రోజు
బుడి ముగ్గురు
బుడుంకలు ఉన్నారు మళ్ళీ.
నషు
అడిగే పోతుంది చూడు.
దగ్గర మామని
తిన్నారా ఫ్రెండ్స్ మీరు? మేమైతే ఇప్పుడే తిన్నాం, మీరు తినాలని.
చూడండి ఫ్రెండ్స్, ఇంత ఇట్లాంటి పని మంత్రాలు ఎవరైనా ఉంటారా?
నువ్వు కసు నువ్వు
అమ్మి డ్యాన్స్ చేస్తుందే, కొడదాంలే ఉండు. అమ్మి కోసం నొక్కుతుంది.
నువ్వు కసు కసు నొక్కుతున్నావా?
నాకు అసలు అంటాం. అరే తిన్నాలా
ఎప్పుడు పరిగెత్తేది?
సరే పెట్టుకోనంత.
పరుగు ఎప్పుడు ఎత్తుతావు నువ్వు?
అరే తిన్నాల వచ్చినా ఫోన్ వచ్చింది.
దెబ్బలు పడతాయి నా, దెబ్బలు పడతాయి మామ, నీకు దెబ్బలు పడతాయని, దెబ్బలు పడతాయి.
ఆ రోజు నువ్వు ఏందో నువ్వు అట్ట పాటికేసింటే అవ్వ ఏందో అయ్యి దాని
ఏ డ్యాన్స్ చెయ్యి. పరగన్ని వారేసి అన్ని.
కిస్ కిస్ కిస్
పనులన్నీ చేస్తుంది.
ఏం నీర్జాడుంది?
మాకైతే పొద్దు పోలే ఫ్రెండ్స్.
నీర్జాడుంది? లేదు లేదు, నిర్జ లేదు. ఆడింది దీంట్లో నిర్జ నిర్జ పేరు ఆడింది చెప్పు నాకు.
హాల్ టికెట్ ఇది నేను చేస్తాను క్లాస్
నా హాల్ టికెటా ఇది? ఇట్లే నా
క్వశ్చన్ పేపర్ అయింటారు.
క్వశ్చన్ పేపర్ హాల్ టికెట్ అంటున్నా. టెన్త్ అయిపోయినా మాకు హాల్ టికెట్కి దానికి దీనికి తేడా తెలియదు.
అవునా? ఆ రోజు
ఏం చేస్తాం ఫ్రెండ్స్, అట్లున్నాం అందుకే.
టెన్త్ క్లాస్ దా ఇది? వదిన టెన్త్ క్లాసేనా? టెన్త్ క్లాసే కదా?
చీలు చీలు
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే
టెన్త్ క్లాస్.
దాని మరి నీకు వదిలే అంత వీడియో చెప్పు, బాయ్ చెప్పు నువ్వు ఆ వీడియోకి.
బాగా చెప్పకూడదు, హాయ్ చెప్పాల.
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు, బాయ్ అంటున్నా. బాయ్ నేనే ఎత్తరే బెత్తరే ఎంత
ఉంటే నేను తీస్తాను. టీ ఎంత కావాలి నీకు?
బీగాలు వేసినాము.
టన్ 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 అంటే
ఇప్పుడు లేదు అది పిల్లలు అందంగా ఇప్పుడు ఏం చేస్తావు?
ఏమంటుంది? తలకాయ ఊపుతుందా? ఇది ఒకసారి ఊపండి.
ఇక్కడ పెట్టు.
ఫ్రెండ్స్ ఇదైతే డొక్క డొక్క డొక్క
యబ్బా తలకాయ పీకేసా ఫ్రెండ్స్, ఏంది ఫ్రెండ్స్ తలకాయ పీకేసా. ఏ దాన్ని పెట్టుండు,
వినదు పిల్ల.
దీంట్లో పెట్టిండు. ఇద్దో దీని తలకాయ ఇరిగిపోయింది.
కంట్లో అన్నీ అయిపోయినాయి వదినా.
ఇద్దో
పోయినసారి తిరునాళ్ళకి తీసుకున్నాం, మళ్ళీ వచ్చి తిరునాళ్ళకి రిగ్గొట్టేసినారు. ఇంకా
పోయిన తిన్నాళ్ళకే
ఇంకా తిరునాళ్ళకి ఇంకా గిడియేసి ఇంకా
భారీగా ఉండాల.
భారీగా ఉండాల.
అయిపోయింది అయిపోయింది.
అన్నీ ఎత్తేలా.
కంట్లో నా నలక పడితే
ఏం చేస్తున్నాము?
ఎండిపోయినాయి గోళ్ళపాలి.
మాట్లాడు.
నేనే మరలా sunday నువ్వే తిన్నావా?
లేదు, నువ్వు తిన్నావా?
నేను తింటే ఇప్పుడు వచ్చినాం అన్నానికి,
రోజు కటింగ్ చేయించుకోమంటే చేయించుకుంటున్నా చూడండి ఫ్రెండ్స్. మీరన్నా కామెంట్లు కటింగ్ చేయించుకోండి అని కామెంట్ చేయండి.
ఇప్పుడే చేయించేదిలే.
వీడియోని స్కిప్ చేయకోకుండా చూడండి,
మళ్ళీ వచ్చే జనవరికి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మీరు
సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇద్దరు ఒకటేసారి చెప్తావు చెప్పు.
సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకోకుండా వీడియోని చూడండి, లైక్ కొట్టండి. ఫాలోవర్స్ సబ్స్క్రైబర్స్ అయితే పెరుగుతున్నారు కానీ వ్యూస్ సరిగ్గా రావట్లే, లైక్స్ సరిగ్గా రావట్లే. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వీడియోని ఖచ్చితంగా చూడండి, లైక్ కొట్టండి. ఇది చూడండి ఫ్రెండ్స్ ఫోటో, సరి దగ్గరికి రా. ఇది ఇంకా మాకు పెళ్ళి కాకున్నప్పుడు నేను టెన్త్ క్లాస్లో ఉన్నా, రాజు ఇంటర్ సెకండ్ ఇయర్లో ఉన్నాడు. సెకండ్ ఇయరేనా
కాదు, ఐటీఐ.
ఇంకా
ఐటీఐ ఏదో చేస్తాను అన్నాడు. అప్పుడు ఫోటో తీయించుకున్నాం అనమాట న్యూ ఇయర్కి.
అప్పుడు లవ్ అట్లాడిది.
ఎప్పుడైనా మా లవ్ స్టోరీ కూడా చెప్తాం ఫ్రెండ్స్. ఇది ఇంట్లో ఎవరికి తెలియకోకుండా ఫొటోస్ దిగినాం అనమాట. మా ఊరికి వచ్చిండా.
అసలు నిజం నేను చెప్తాను ఫ్రెండ్స్, అది దిగిన ఫోటోనే కాదు, ఎడిట్ చేసిన ఫోటో.
ఇది చూస్తే అట్లనే ఉంది కదా, మేమైతే అసలు ఇట్లా దిగలేదు. ఇది ఎడిట్ చేసిన ఫోటో, సేమ్ ఇద్దరం అట్లా దిగినట్టుగానే ఉంది. కానీ ఇదైతే ఇంకా మా ఇంట్లో ఉండినదనమాట ఈ ఫోటో. ఇదైతే ఇది తీసుకొని వెళ్ళేసి అయితే ఇట్లా చేయించుకున్నాడు. వాళ్ళ ఫ్రెండ్స్ని అయితే పెట్టుకొని ఇట్లా పక్కన అట్లా ఫోటో అయితే చేయించుకున్నాడు అనమాట రాజు. పిచ్చి ప్రేమలో నిన్నాడు పిచ్చోడు రాజు.
అమరేంద్ర.
ఇంకా ఇప్పుడైతే సాయంత్రం అయింది ఫ్రెండ్స్. ఇంకా నేనైతే ఇంకా కసువులన్నీ దొబ్బేసి ఇంకా బయట అయితే ఇంకా కూర్చున్నాను అనమాట. ఇంకా అత్తయ్య అయితే ఇంకా మెంతాకు, కొత్తిమీర ఇవన్నీ అయితే ఇంకా పొద్దున తెచ్చినదనమాట. దాన్ని ఒలిచి పెట్టుకోవాలా నేను. ఇంక ఇప్పుడైతే అన్నీ ఒలుస్తాను, సపరేట్ చేస్తున్నాను. ఇంకా ఇంక ఇదైతే మెంతాకు అనమాట. దీంతో మెంతి చట్నీ చేస్తాను అని అయితే చెప్తాను రాజుకి అయితే నేను వీడియోలో. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా కొత్తిమీర అంతా ఇలా ఒలుచుకొనేసి అయితే ఇంకా కవర్లో కట్టేసి నేను ఎత్తి పెట్టుకుంటాను అనమాట, నెక్స్ట్ డేకి పనికి వస్తుందని. ఇంక ఇదైతే ఇంకా సాయంత్రం నుంచి తీసిన vlog అనమాట. ఇంట్లో కొత్తిమీర ఇట్లా ఏదైనా ఉంటే తొందరగా మార్నింగ్ అయితే తొందరగా వంట ఏదైనా చేయొచ్చు అనమాట. కూరగాయలు అట్లాంటి దాంట్లోకి అయితే ఇంకా కొందరైతే ఖచ్చితంగా కొత్తిమీర వేస్తారు. నేనైతే చాలా తక్కువ అనమాట కొత్తిమీర వాడడం. ఇంకా అత్తయ్య అయితే ఇంకా తెస్తా ఉంటుంది కాబట్టి ఇంకా నేను ఇంకా అట్లనే ఒలిచి పెడతాంటాను, నాకు ఏదైనా పనికి వస్తే వాడుకోవచ్చు అని చెప్పేసి అయితే. ఇంకా ఈ వీడియో అయితే ఇంకా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేమేమైనా ఈ వీడియోస్లో కొంచెం పొరపాటుగా కానీ మాకు చేయడం రాకపోవడం కానీ అట్లా ఉంటే మీరు మాకు ఏదైనా సజెషన్ ఇచ్చినా కూడా మాకు ఓకే అనమాట. ఇంకా మాకు వచ్చినంతలో మేమైతే ఇట్లా వీడియోస్ అయితే చేస్తున్నాము. మాకు ఎట్లా మాట్లాడాలని కూడా మాకు తెలియదు, కానీ ఇంకా మేము వీడియోస్ అయితే చేస్తున్నాము. మీరేమైనా మాకు అట్లా ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు. ఏదైనా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.